ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇరవై ఒక్క వేల కోట్లు రైతు రుణమాఫీ చేశామని, బీజేపీ, బీఆర్ఎస్ తప్పుడు ప్రచారాన్ని రైతులు తిప్పికొట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. వనపర్తి పాలిటెక్నిక్ కళాశాల ఆవరణలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన ప్రగతిబాట బహిరంగ సభలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ తనకు చదువుతో పాటు సంస్కారం నేర్పిన వనపర్తికి కీర్తి తీసుకొస్తానని హామీ ఇచ్చారు. విద్యుత్ డిమాండ్ పెరుగుతున్నా కోతలు లేకుండా నాణ్యమైన కరెంటు సరఫరా చేస్తున్నామని, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇస్తున్నామని చెప్పారు. అరవై ఐదు లక్షల మంది మహిళలు స్వయం సహాయక సంఘాల్లో సభ్యులుగా ఉన్నారని, ఈ సంఖ్యను కోటికి చేర్చడమే లక్ష్యంగా పేర్కొన్నారు. కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులను చేయడానికి కృషి చేస్తున్నట్లు తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పాలమూరు ప్రాజెక్టులపై నిర్లక్ష్యం చూపిందని విమర్శించారు. కృష్ణా జలాలను ఆంధ్రప్రదేశ్ తీసుకెళ్తున్న అప్పటి సీఎం కేసీఆర్ మిన్నకుండిపోయారని ఆరోపించారు. పదేళ్లు ఎస్ఎల్బీసీ పనులను బీఆర్ఎస్ ప్రభుత్వం ఆపేయడమే ప్రస్తుత టన్నెల్ ప్రమాదానికి కారణమని అన్నారు.
ఇవాళ ఈ వనపర్తిలో దాదాపుగా మా మిత్రుడు భట్టి విక్రమార్క గారి సహకారంతో వెయ్యి కోట్ల రూపాయలతో ఈ రోజు ప్రాజెక్టులను, అభివృద్ధి పనులను ప్రారంభించుకోవడమే కాదు, మా స్వయం సహాయక సంఘాలు, మా ఆడబిడ్డలకు ఈ రోజు మా సీతక్క, మా చీఫ్ సెక్రటరీ గారు దాదాపుగా సంఘాలకు వెయ్యి కోట్ల రూపాయల నిధులను ఇవాళ ఆడబిడ్డల అభివృద్ధి కోసం విడుదల ఈ వనపర్తి నగరం నుంచే మనం చేసుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన ఇందిరమ్మ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఇరవై ఐదు లక్షల యాభై వేల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు మొదటి సంవత్సరంలోనే రుణమాఫీ జరిగిందా లేదా మీ గుండెను అడగండి, మీ మనసును అడగండి.